ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ శర్మ గోల్డ్ కంపెనీ నమస్కారం నేను మీ జాహ్నవి ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు మరి శ్రీరామనవమి రోజు ఆ రోజు ఖచ్చితంగా మనం ఆచరించవలసిన విషయ పరిజ్ఞానాన్ని మనం తెలుసుకుంటే మరింత బాగుంటుంది కదా మరి శ్రీరామనవమి రోజు ఏ మంత్రాన్ని ప్రత్యేకంగా జపించాలి ముఖ్యంగా ఇది క్రోధినామ సంవత్సరం కదా ఈ సంవత్సరం మొత్తం బాగుండాలి అంటే శ్రీరామనవమి రోజు మనం ఆచరించవలసిన విధి విధానాలు డీటెయిల్గా మనకి ఎక్స్ప్లెయిన్ చేయడం కోసం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు లలిత ఉపాసకులు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బ్రహ్మశ్రీ నానాజీ పట్నాయక్ గురువు గారు మాట్లాడేద్దాం నమస్కారం గురువు గారు అయితే గురువు గారు శ్రీరామనవమి మీకు కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు సంతోషం అయితే అనగానే చాలా ప్రత్యేకం కదా ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ రోజు దగ్గర దగ్గర ఉన్న ఆలయాల్లో శ్రీరాముల వారి కళ్యాణం జరుగుతూ ఉంటుంది కదా అసలు ఈ కళ్యాణంలో పాల్గొనాలన్నా లేదంటే ఆ రోజు ప్రత్యేకంగా మనం ఇంట్లో కూడా ఆచరించవలసిన విధి విధానాలు ఏంటి ప్రతి ఒక్కళ్ళు ఖచ్చితంగా కళ్యాణం పాల్గొనాలంటారా దాని గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే శ్రీరామచంద్రమూర్తి లలితా అమ్మవారి స్వరూపమే అని చెప్తూ ఉంటారు శ్రీరామచంద్రమూర్తి అలాగే కొంతమంది కొన్ని అపోహలు చిన్న ఎక్కడో ఇది ఉంది అంటే ఏమిటి రాముడి పూజ చేస్తే మనకు కష్టాలు వస్తాయని సీత సీతాదేవి పేరు పెట్టుకుంటే కష్టాలు వస్తాయని పెట్టుకోవడానికి కూడా భయపడుతుంది అవును వాళ్ళని పూజించడానికి ఆ జపానికి కూడా భయపడుతున్నారు ఒక మనిషి అంటే ఒక చూడండి సీతామహాతల్ అంటే ఎవరు లక్ష్మీదేవి కదా మనం తిరస్కరిస్తున్నట్టు అవుతుంది కదా కాకపోతే వాళ్ళిద్దరు విడిపోయారు కాబట్టి మనకు కూడా మంచిది కాదు వాళ్ళు కష్టాలు పడ్డారు కాబట్టి ఆ నామాన్ని చెప్పిస్తే కష్టాలు పడతాం అనేది పదకొండు వేల సంవత్సరాలు ఆయన జీవించాడు రామచంద్రమూర్తి వేల సంవత్సరాలు పదకొండు వేల సంవత్సరాలు జీవించాడు రామచంద్రమూర్తి పద్నాలుగేళ్ళు ఏళ్ళు ఎక్కడ పదకొండు వేల సంవత్సరాలు ఎక్కడ అన్ని సంవత్సరాలు బాగున్నారు కదా ఇక్కడ ఇంకోటి ఏంటంటే అతని రాజ్యంలో విద్య లేని వాడు లేడు ధనం లేని వాడు లేడు ఆరోగ్యం లేని వాడు లేడు అలా అదేవిధంగా పిల్లలు బ్రతికుండగా అంటే తల్లిదండ్రులు ఉండగా పిల్లలు మరణించడం అనేటువంటిది లేదు ఎన్నో ఇవి చెప్తాడు రామాయణంలో ఇంకొకటి ఏంటంటే రామనామాన్ని కనుక జయి చేసుకున్నట్లయితే ఎవరైనా గుర్తుపెట్టుకోండి రాముణ్ణి స్మరించాము ఖచ్చితంగా రామ అంటే అగ్ని మరియు అమృత బీజాలు రామ రాముడి యొక్క నామం స్మరిస్తే ఈశ్వరానుగ్రహం కలుగుతుంది అంటారు ఎందుకు కారణం ఏమిటంటే ఎందుకు కలుగుతుంది రా అనే అక్షరం రాగానే ఈశ్వరుడు చూపు పెడతాడు అక్కడ మా అంటారేమో అని మనం ఏ రత్నమో రామచలకనో లేకపోతే ఇంకోటి ఏదో రాళ్ళు అని అన్నమానికి వచ్చి అనుకుంటాడు ఎందుకంటే ఈశ్వరుడు యొక్క ఆంజనేయ స్వామి అవతారంలో రావడం జరిగింది కదా అందుకని రామ అవతారం అంత ఇష్టం అంటే వరం పొంది ఈ రాముడికి సంబంధించినటువంటిది ఎవరికైనా బాగా కష్టాలు ఉన్నాయనుకోండి తొలగిపోతే రామ సంబంధించి చేసుకుంటే అవతారంలో రామదేవుడి పూజ అని చెప్పి మా చిన్నప్పుడు మా నానమ్మ గారు చేసేవారు ఏంటంటే ప్రతి ఆదివారం గానీ బుధవారం గానీ చేస్తారు మా లక్కీగా ఈసారి బుధవారం వస్తుంది రామనవమి రామనవమి ఆది బుధవారాలు చేసేవారు మా ఇంట్లో మాకు ఆదివారాలు ఎక్కువ రామదేవుడి పూజ అని చిన్నప్పుడు ఏంటంటే దానికి మన రవ్వతో చేసిన చేసేవారు చిన్నప్పుడు ఏంటంటే మనకి వాటి మీద కాన్సన్ట్రేషన్ మీద కానీ పిల్లలకి ఏంటంటే ఎప్పుడైతే వాటి మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది వాటి కోసం కూర్చున్నప్పుడు కథ చెప్పినప్పుడు రోజు ప్రతి ఆదివారం రాముడు కథ చెప్తూ ఉంటారు కదా చెప్తున్నప్పుడు తెలియకుండానే రాముడి మీద అలా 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 భక్తి పెరుగుతుంది ఇంకోటి ఏంటంటే నాకు ఎప్పుడైనా సరే ఏదైనా ఇబ్బంది వచ్చింది రాముడు కథను కనుక ఒక్కసారి అనుకుంటే మళ్ళీ ఇబ్బంది పోతుందని రామాయణంలోనే ఉంటుంది ఒకసారి వీళ్ళందరూ వెతకడానికి వెళ్ళినప్పుడు ఇంక ఈ సీతాదేవి దొరికేటట్లేదు వెనక్కి వెళ్ళడం కంటే ఇక్కడ చనిపోవడం బెటర్ అనుకో అని ఒక్కసారి మళ్ళీ కథ చెప్పుకుంటారు అంటే అలాగా ద దశరథ మహారాజు అంటే షార్ట్కట్లో చెప్తున్నాను చూడండి దశరథ మహారాజు ఆయనకి సంతానం లేరు పుత్రకామేష్టి యాగం చేయగా నలుగురు సంతానం కలిగారు ఎవరు వారు ఎవరి వాళ్ళు రామలక్ష్మణ భరత భరతశతజ్ఞులు వీరు పెరిగి అవుతూ ఉంటే ఆ యొక్క ఈ యజ్ఞాలకి వాటికి ఆటంకం జరుగుతుందని ఆ మహర్షి వచ్చి రాముణ్ణి లక్ష్మణుణ్ణి తీసుకొని వెళ్ళారు దాని తర్వాత అక్కడి నుంచి ఆ యొక్క యజ్ఞ సంరక్షణార్థమై అది ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత ఆ యొక్క ధనుర్భంగము జరిగి సీతాదేవితో వివాహం జరిగింది కైకేవి యొక్క కోరిక మేరకు ఈ రాముడు సీత లక్ష్మణుడు తల్లి తండ్రి యొక్క మాట నిలబెట్టాలనేటువంటి దాంతో అరణ్యవాసం చేయడం జరిగింది అక్కడ రావణాసురుడు వచ్చి ముందు శూర్పణకు వచ్చింది దాని తర్వాత రావణాసురుడు వచ్చాడు రావణాసురుడు సీతాపహారం జరిగింది వీళ్ళు ఈ యొక్క రామచంద్రమూర్తి సుగ్రీవుడితో స్నేహం చేయడము వాలి వధ జరగడము దాని తర్వాత లంకకి వెళ్ళడము ఈ అంతా తీసుకొని వెళ్ళి అక్కడ రావణాసురుని సంహరించి వచ్చి మరలా పట్టాభిషేకం జరిగింది ఇదంతా ఒక వన్ మినిట్లో అయిపోతుంది అయిపోయింది అయిపోయింది కదా ఎవరికైనా బాగా కష్టాలు ఉన్నాయనుకోండి ఇది చేసుకుంటే ఏమవుతుందంటే ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహము ఆ సాక్షాత్ శివుని యొక్క అనుగ్రహం కలుగుతుంది ఆంజనేయ స్వామి ఎక్కడ ఉంటే అక్కడ నెగిటివ్ ఎనర్జీ పోతుంది కదమ్మా నెగిటివ్ ఎనర్జీ ఉండదు అసలు ఆంజనేయ స్వామి తలుచుకున్నా ఉంటే నెగిటివ్ ఎనర్జీ ఉండదు రాముణ్ణి తలుచుకుని రామ ఎప్పుడైతే మనం అనుకుంటాం అక్కడ ఆటోమేటిక్గా నెగిటివ్ ఎనర్జీ పోతుంది నెగిటివ్ ఎనర్జీ పోవడమే కాకుండా ఈశ్వరానుగ్రహం కలుగుతుంది అంటే వీళ్ళు కష్టాల్లో ఉన్నా చేసుకుంటే కష్టం పోతుంది కష్టం రావడం కదా ఉండవు కాబట్టి ఇది ఖచ్చితంగా పాటించాలి చేస్తూ శ్రీరామనవమి నాడు మనకు తెలుసు ప్రతి ఆలయంలోని పానకము వడపప్పు విశిష్టత వేసవికాలము అంటే మన సాంప్రదాయాల్లో మన సనాతన ధర్మంలో ఏ అంటే కొబ్బరికాయ కొట్టిన కొబ్బరిలో అనేకమైనటువంటివి ఉంటాయి అదేవిధంగా మనకి ఉగాది రోజు చేసుకుంటే ఉంటుంది అలా ఏంటంటే పానకం వడపప్పు ఈ వేసవి కాలంలో తింటే మంచిది ఆరోగ్యం న్యూట్రిషన్ వాల్యూస్ ఎక్కువ ఎక్కువ ఉంటాయి కాబట్టి ఆరోగ్యానికి మంచిది ఈ వడదెబ్బలు తగలకుండా ఉంటాయి ఇంకోటి ఏంటంటే ఈ క్రోధినామ సంవత్సరంలో వడదెబ్బ ఎక్కువగా జరుగుతుంది కుజుడు కదా అధిపతి అమ్మో ఎండలో అవుతుంది వడదెబ్బ కేసెస్ చాలా ఎక్కువ ఉంటాయి కూడా బాగా వచ్చేసాయి విపరీతంగా మొదలైపోయినాయి అందుకని ఖచ్చితంగా ఈ రామనామ స్మరణ చేయడం ఇందులో ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం రావడం వల్ల ఈ మంగళుడు ఈ సంవత్సరానికి అధిపతి అయ్యాడు కాబట్టి అందరూ ఖచ్చితంగా చేసుకోవాలి రామనామాన్ని చెప్పిస్తూ చక్కగా చేసుకుని ఆ కళ్యాణాన్ని కూడా వీక్షిస్తే మరింత శుభ్రం అంటే మంగళకరమైనటువంటి ఫలితాలు మీరు పొందుతారు ఒకటే గుర్తుపెట్టుకోండి ఎప్పుడు కూడా మన ఒక పూజ మనం ఒక వ్రతం చేసుకున్నాము మనకేదో కలిసి రావాలని కాదు అక్కడ మనము చేసిన పాపం దగ్ధం అవుతుంది దాని ద్వారా ఇంకోటి ఏదో పెద్ద విపత్తుని మనం అనుభవించాల్సింది కూడా పక్కకు పోతుంది అది అర్థం చేసుకుంటే చక్కగా ఈ కథని ఒకటికి నాలుగు సార్లు విన్నట్లయితే ఇంకా మరింత మంచి ఫలితాలు వస్తాయి ఇంకోటి సహజంగా ఈ రాముడు యొక్క పటాన్ని కూడా తూర్పు దిశలో మనకి ఇంట్లో పెట్టుకుంటే వాస్తు పరంగా ఇంట్లో వాళ్ళకి కమ్యూనికేషన్స్ బాగా పెరుగుతాయి అంటే సీతారాముల కళ్యాణ కళ్యాణం పట్టాభిషేకం పట్టాభిషేకం బొమ్మ ఉంటుంది కదా అంటే రాముడు సీతాదేవి లక్ష్మణుడు భరత భరతశత్వ్ఞులు ఆంజనేయ స్వామి ఇలా ఒక టీ ఏడు మంది లేకపోతే నలుగురు దాన్ని ఇంట్లో తూర్పు భాగం ఎక్కడ ఉందో చూసుకుని లైట్ గ్రీన్ కలర్ ఉండే చూసి ఆ వాల్ అక్కడ రాముడు పట్టాభిషేకం పెడితే అంటే ఈ తూర్పు గుమ్మం అనుకోండి గురువు గారు మరి లోపలికి వెళ్తున్నప్పుడు ఎదురుగుండా పైన కిటి తలుపు మీద పెట్టుకోవచ్చు ఆ కి పైన పెట్టుకోవచ్చు పెట్టుకోవచ్చు తూర్పు మధ్య ద్వారా ఉంది ఎవరికైనా అక్కడ పెట్టుకుంటే ఇంట్లో చూడండి ఒక్కోసారి తండ్రి మాట కొడుకు వినకపోవడము లేకపోతే తల్లిదండ్రుల మాట వినకపోవడం గొడవలు అవుతుంటాయి సార్ అట్లాంటివి ఏమీ ఉండవు మార్పు ఖచ్చితంగా వచ్చి తీరుస్తుంది ఎందుకంటే చాలా మందికి వాస్తులో చెప్పినప్పుడు వాళ్ళలో మార్పులు నేను చూసాను దేవుని మందిరం కూడా ఉంటుంది కదా దానిపైన పెట్టుకోవచ్చు అంటారు దేవుని మందిరం మీకు ఈస్ట్ సెంటర్ లో ఉంటే అక్కడ పెట్టుకోవచ్చు ఒకటే గుర్తుపెట్టుకోండి ఈస్ట్ సెంటర్ లో పెట్టాలి దేవుని మందిరంలో పెడతారా లేకపోతే అక్కడ ఇంకేదైనా కిటికీ పైన పెడతారా తలుపు పైన పెడతారా మీ ఇష్టం కానీ ఈస్ట్ గుమ్మానికి సెంటర్ అవ్వ అయి ఉండాలి మొత్తం ఇల్లు ఇది తూర్పు ఇది ఇది దక్షిణము ఉత్తరము పడమరా కదా మొత్తం ఈస్ట్ కి సెంటర్ ఉంటుంది కదా అక్కడ పెట్టాలంత ఇక్కడ చాలా మంచి రెమెడీ కూడా గురుగారు చూసారు కదండి అసలే క్రోధి నామ సంవత్సరం అసలు ఏం జరుగుతుందో అని కాస్త భయంగా ఉంది కదా ఈ భయాల నుంచి భయంకరమైన పరిస్థితుల నుంచి బయటపడాలి అంటే ఖచ్చితంగా మన సనాతన ధర్మం ప్రకారం చెప్పినటువంటి ఇలాంటి ప్రత్యేకమైన తిథులకు సంబంధించిన వేడుకలు మనం జరుపుకోవాల్సిందే ముఖ్యంగా శ్రీరామ నవమి నాడు మనం ఆచరించవలసిన విధి విధానాలు ఏంటి ఏ నామాన్ని చెప్పించాలి ఏ విధంగా మనం ఉండాలితో పాటు చక్కగా రాముల వారి ఘట్టానికి సంబంధించిన పటాన్ని ఏ దిక్కున పెట్టుకుంటే మంచి జరుగుతుంది అనేది కూడా గురువు గారు కదా మరో చక్కటి ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను నమస్కారం మరి అదేవిధంగా మీ యొక్క జాతకానికి సంబంధించి కానీ లేదంటే మీ ఇంటి వ్యాపార వాస్తుకు సంబంధించి కానీ గురువు గారిని సంప్రదించాలి అపాయింట్మెంట్ కావాలి అనుకుంటే వెంటనే క్రింద డిస్ప్లే అవుతున్న